హలో పిల్లలు, ఎలా ఉన్నారు? ఇవాళ అత్త మీకు మంచి కథ చెప్పబోతోంది. ఆ కథ పేరేంటో తెలుసా? The clever rabbit. చాలా తెలివైన కుందేలు కథ చెప్తున్నాను ఇవాళ మీకు. మరి కథలోకి వెళ్ళిపోదామా? అనగనగనగనగనగా ఒక పెద్ద అడవి ఉందట. ఆ అడవిలోని రకరకాల చెట్లు, రకరకాల మొక్కలు అలా బోళ్ళని ఉన్నాయట. అలాగే బోళ్ళని పళ్ళ చెట్లు కూడా ఉన్నాయట. అయితే బోళ్ళని జంతువులు ఉంటాయి కదా అడవిలోని, రకరకాల జంతువులు ఉంటాయి. పులులు, సింహాలు, ఏనుగులు, నక్కలు, తోడేళ్ళు, అలా బోళ్ళని జంతువులు ఉంటాయి కదా. పెద్ద పెద్ద జంతువులతో పాటు బుజ్జి బుజ్జి బుల్లి బుల్లి జంతువులు కూడా ఉంటాయి కదా. కుందేళ్ళు అలాంటివన్నీ కూడా ఉంటాయి కదా. అయితే ఈ అడవిలో ఒక బుజ్జి కుందేలు పిల్ల కూడా ఉందిట. అది చాలా తెలివైన కుందేలట. దానికి ఈ అడవిలో ఒక ఫేవరెట్ ప్లేస్ ఉంది. అదేంటో తెలుసా? ఒక పళ్ళ చెట్టు. రోజు ఏం చేసేదంటే అది ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి కిందన నేల మీద పడుంటాయి కదా, చెట్టు మించి ఏమైనా పళ్ళు పడితే, పళ్ళు ఏమైనా పడితే రోజు అక్కడికి వెళ్ళి ఆ పళ్ళని తింటూ ఉండేవట. తింటూ ఉండేదట ఈ కుందేలు. చాలా తీయగా ఉండేవట పళ్ళు. అందుకని చెప్పి రోజు ఆ చెట్టు దగ్గరికి రోజు సాయంత్రం పూట వెళ్ళి కింద పడిన పళ్ళన్నీ తింటూ ఉంటుందట. ఒకసారి ఏమైందో తెలుసా? ఒక వేటగాడు చూశాడట ఈ కుందేలు పిల్లని. ఈ కుందేలు పిల్ల చాలా బాగుంది, ఎలాగైనా రేపు వచ్చి నేను ఈ కుందేలు పిల్లని పట్టుకుంటాను అని అనుకున్నట్ట. వాడు నెక్స్ట్ రోజు ఏం చేసేట, ఒక వలని తీసుకొచ్చాట. వల అంటే తెలుసు కదా, నెట్, వలతోటి జంతువుల్ని పట్టుకుంటారు కదా, అలాంటి ఒక చిన్న వలని తీసుకొచ్చాట. తీసుకొచ్చి వాడు ఏం చేశాడో తెలుసా? ఆ చెట్టు కింద ఆ వలని వేసాడట, కనిపించకుండా, బయటికి కనిపించకుండా జాగ్రత్తగా ఏర్పాటు చేసి ఒక చిన్న వలలా వేసేట. వాటి మీద ఆకులు, ఎండిపోయిన ఆకులు అవి వేసి ఇంకేం చేసాడో తెలుసా? వాటి మీద వాడే కొన్ని పళ్ళు పెట్టేట ఆ చెట్టు మించి తీసి. తర్వాత ఏం చేశాడో తెలుసా? ఆ చెట్టు ఎక్కి కనిపించకుండా కుందేలుకి కొంచెం ఆ బ్రాంచెస్ అవన్నీ ఉంటాయి కదా, ఆకులు అవన్నీ, ఒక బ్రాంచ్ మీద అంటే ఒక కొమ్మ మీద కూర్చొని ఆకులన్నీ వాడికి అడ్డుగా ఉండేలాగా చూసుకొని కూర్చున్నట్ట. కూర్చొని ఆ కుందేలు కోసం వెయిట్ చేస్తున్నాడు అనమాట. ఎప్పుడు వస్తుందా కుందేలు అని ఎదురు చూస్తున్నట్ట. ఈలోపు ఆ బుజ్జి కుందేలు పిల్ల గెంతుకుంటూ గెంతుకుంటూ అక్కడికి వచ్చింది. చూసేసరికి ఆ చెట్టు కింద బోళ్ళని పళ్ళున్నాయట. అరే, రోజు కన్నా ఇవాళ ఎక్కువ పళ్ళున్నాయే అనుకొని ఆ చెట్టు వైపుకి వస్తుందట గెంతుకుంటూ.
చెట్టు పైన ఎవరున్నారో చెట్టు కొమ్మ మీద అక్కడ వేటగాడు దాంకొని ఉన్నాడు కదా, వాడు చూస్తున్నాడు అనమాట. ఈ కుందేలా వస్తోంది, నాకు ఇంకా దొరికేస్తుంది, వలలో చిక్కుకుపోతుంది అని. అయితే ఎప్పుడైతే ఆ కుందేలు కొంచెం పళ్ళ దగ్గరికి వచ్చిందో ఒక్కసారిగా ఆగిపోయిందిట. ఎందుకంటే దానికి ఒక డౌట్ వచ్చిందట. అదేంటి ఇన్ని పళ్ళు ఉండిపోయి అసలు పొద్దున్నుంచి ఒక్క జంతువు కూడా అసలు ఇటువైపు రానే లేదా, ఒక్కటి కూడా పళ్ళు తినలేదా, రోజు అసలు ఇన్ని పళ్ళు ఉండవే, ఇన్ని పళ్ళు ఉన్నాయేంటి, ఏదో తేడాగా ఉన్నది, నాకు అనుమానం వస్తున్నది అని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయిందిట. కొంచెం దూరంగా వెళ్ళిపోయి చెట్టు వైపు చూస్తోందిట, ఏమై ఉంటుందబ్బా అని. అయితే ఈ వేటగాడు అనుకున్నట్ట, అదేంటి కుందేలు చెట్టు వరకు వచ్చింది మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయింది ఏంటి పళ్ళు తీసుకోకుండా, పళ్ళ కోసం ఇంకొంచెం ముందుకొచ్చుంటే వలలో చిక్కుకుపోయేది కదా, పోనీ ఒక పని చేస్తాను, ఇంకా కొన్ని పళ్ళు విసురుతాను అని ఏం చేశాడో తెలుసా? ఆ చెట్టు కొమ్మకి ఇంకా కొన్ని పళ్ళు వేళ్లాడుతున్నాయట. ఆ పళ్ళని తెంపి కుందేలు వైపుకి విసిరట. కుందేలు కొంచెం దూరంగా ఉంది కదా, అలా దూరంగా విసిరట. ఆ పళ్ళని చూసి కొంచెం ఆశపడి ముందుకు వస్తుందేమో ఈ కుందేలు, చెట్టు దగ్గరికి వస్తుందేమో, అక్కడ పండు దాని దగ్గర పడితే ఆ పండు తిని అలాగా ఆశపడి ఈ చెట్టు కిందకు వస్తుంది, అప్పుడు వలలో చిక్కుకుపోతుంది అని ఒక ఐడియా వేసి వాడు ఆ కొమ్మ మీద ఉన్న పళ్ళని తెంపి ఈ కుందేలు వైపుకి విసరడం మొదలుపెట్టాట. అప్పుడు ఇంకా కుందేలుకి తెలిసిపోయింది, ఇదంతా ఎవరో చేస్తున్నారు అని గట్టిగా అన్నదిట. ఏంటని? చెట్టు బావా, చెట్టు బావా, నువ్వెప్పుడైనా సరే పళ్ళని నేల మీదకి విసరడం చూశాను కానీ నా వైపుకు విసరడం ఇదే మొదటిసారి చూస్తున్నాను, నాకు అర్థమైపోయిందిలే, ఏదో మాయున్నది, ఆ మాయలో నేను చిక్కనుగా అంటూ అక్కడి నుంచి గెంతుకుంటూ దూరంగా పారిపోయింది. తనకు అర్థమైపోయింది అనమాట, ఆ చెట్టు మీద ఎవరో ఉన్నారు ఇలా వేస్తున్నారు అని. దూరంగా పారిపోయేసరికి ఈ వేటగాడు అయ్యో అనుకుంటూ కుందేలు దొరకలేదే అని ఈ శ్రోమంటూ చెట్టు దిగి ఆ వలను పట్టుకొని వాడి ఇంటి దారిన వాడు వెళ్ళిపోయాడు. చూసారా పిల్లలు, ఈ కుందేలు ఎంత తెలివైన కుందేలో. అదే కానీ అది పళ్ళ కోసం ఆశపడి అక్కడికి కానీ వచ్చుంటే ఏమై ఉండేది? ఆ వలలో చిక్కుకుపోయేది, వేటగాడి చేతికి దొరికిపోయేది. అవునా? పళ్ళని ఆశ పెట్టాడు వేటగాడు, అయినా కూడా ఆలోచించింది, అపాయం నుంచి బయటపడింది. అవునా? నిజంగానే ఈ తెలివైందే కదా ర్యాబిట్. ఈ కుందేలు తెలివైనదే అని మీరు ఒప్పుకుంటారా?
కదా. కాబట్టి ఈ కథలో నీతేంటి? ఎప్పుడూ కూడా ఏ పరిస్థితుల్లో అయినా కూడా మనం చాలా జాగ్రత్తగా అటెంటివ్గా ఉండాలన్నమాట. చుట్టూ ఏం జరుగుతున్నదో కేర్ఫుల్గా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి, చూస్తూ ఉండాలి. అలాగ మనం కేర్ఫుల్గా చూస్తూ ఉన్నట్టయితే, అటెంటివ్గా అలర్ట్గా ఉన్నట్టయితే ఏ ప్రమాదంలో కూడా మనం చిక్కుకోం. ఏమైనా ప్రమాదాలున్నా వాటిలో చిక్కుకోకుండా మనం చక్కగా బయటపడగలం అన్నమాట. ఇది పిల్లలు ఈ కథలో నీతి. నచ్చిందా మీకు తెలివైన కుందేలు కథ? సరే, మళ్ళీ రేపు మరో కథతో కలుద్దాం. ఉంటాను, బాయ్.